చిన్నగా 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 చిన్నగా.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, శివాయ, ఓం నమ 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 శివాయ.
ఈ దాంట్లో తీస్తే అలా ఉంటుంది. చిన్నగా నడవండి, చిన్నగా నడవండి.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ,
నేనే వస్తాను అన్నారు ఆడుతాను.
ఓం నమ శివాయ, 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 ఓం నమ శివాయ.
రస్తు శివార్పణమస్తు. మహా జోగినాథ ఫలసిద్ధిరస్తు. శివార్పణమస్తు. నానా ఓం శ్రీ నానాదృష్టేష్టం సమర్పణ శ్రీ జోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. ఇది శ్రీ మహానానావిధాప్రసుష్టేష్టం సమర్పయామి. పంచగంగా ప్రకిత శ్రీ జోగినాథ స్వామి వస్త్రం సమర్పిష్టం సమర్పయామి. శ్రీ జోగినాథ స్వామి కటాక్షేణ ఫలసిద్ధిరస్తు. శివార్పణమస్తు.
ఓం మహ్యం ముహూర్తో ముహూర్తో వస్తుముర్కుండో మాకాయా సూర్యకువారుక్షాధన వాహనాం విద్యా ఉద్యోగ వ్యాపార సపరివార జోగిపేట వాసాం జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూప జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయం కరిష్యే. శ్రీధరం త్రిగుణాకారం చ అశుభై కోమలై శుభై తవ పూజాం కరిష్యామి ఏకబిల్వం శివార్పణమస్తు. అర్పణమస్తు. శత సంవత్సరం దీర్ఘ సమర్పయ పావనం శుభం శత సంవత్సరం దీర్ఘమాయు. జోగినాథ స్వామి కఠ మాకాయా సూర్యకోటి సంప్రజ్ఞం నిర్విఘ్నం తస్య కపిలోలంబోదర విఘ్నరాజా ధూమకేతు బాలచంద్రో వాయువ కృష్ణ గోదావరి మధ్య గురువాసరే శుభయోగే శుభకర్ణే నామధేయస్యామి వెంకటేశం నామధేయస్యామి ఎల్లమ్మ నామధేయస్యామి సకుటుంబానాం పసుపునూర గోత్రోస్యామి మురళి నామధేయస్యామి నాగమణి నామధేయస్యామి సత్యనారాయణ నామధేయస్యామి వేదిక నామధేయస్యామి అంబిక నామధేయస్యామి శ్రావణి నామధేయస్యామి సకుటుంబానాం సపరివార జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూప జోగినాథ స్వామి మహాసంకల్ప కటాక్ష జరదాము.
మురళి వేదిక అంబిక
రాతిం దుర్విదత్రామగోధ తారే దేవాదేశ అస్మదీయోతనోర్ణ దేవానాం రాతినవినోది వర్తత దేవానాం తపోపతే భివాశానం జగతత్విషత్పతి దేవినో రక్షితా పాలకర్తా స్వస్తే. ఆ సత్యనతి సత్యన బృహస్పతి ధరా.
ఓం కలశంకేరుద్రోమయం మూర్తో మూర్తో వస్తు మృకుండో మాకాయా సూర్యకోటి సంప్రజ్ఞం నిర్విఘ్నం సర్వకార్యే సర్వదా సుమగస్తేకదంతస్య కపిలో లంబోదర విఘ్నరాజా ధూమకేతు బాలచంద్రో గజానన ఏరస్కందపూర్వజాసూరసైతానేవి శ్రీశైలస్య వాయవ కృష్ణా గోదావరి మధ్యప్రదేశే వాసరే వాసరే విశ్వవాసునామ సంవత్సరే కార్తీక మాసే వాసరే అమావాస్యాయాం గురువాసరే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేష విష్టాయాం శుభాదితో అస్మాకం శ్రీ గోత్రోస్యవి శివగోత్రోస్య.
యామి. నరసింహ నామధేయస్యామి ధర్మపత్నాం జ్యోతి నామధేయస్యామి భానుప్రసాద్ నామధేయస్యామి రామచంద్ర నామధేయస్యామి సకుటుంబానాం స్థేమ స్థైర్య విజయ అభయాయు ఆరోగ్య ధన వాహన విద్యా ఉద్యోగ వ్యాపార సపరివార జోగిపేట వాస జోగిపేట వాస స్వయంభు జోడు లింగాల రూప జోగినాథ స్వామి మహాసంకల్ప పూజాయాం కరిష్యే. నమస్కరోమి. ఇదలం త్రిగుణాకారం నేత్రాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణమస్తు. బిల్వ ప్రత్యక్ష శుభై కోమలై శివై తవ పూజాం కరిష్యామి. ఏకబిల్వం శివార్పణమస్తు. అక్షమాలాధరం రుద్రం పార్వతీ ప్రియవల్లభం చంద్రశేఖరమీశాన్యం ఏకబిల్వం శివార్పణమస్తు. మహా జోగినాథ స్వామి కటాక్షే నమః. మంగళ నీరాజనం సమర్పయామి. శివార్పణమస్తు. కర్పూర నీరాజనం.
సకుటుంబ ధర్మ.
बोलो जोगीनाथ स्वामी की जय। अर्पणमस्तु. జోగినాథ స్వామి కటాక్ష ఫల సిద్ధిరస్తు. శివార్పణమస్తు. పార్వతీ పరమేశ్వర జోగినాథ స్వామి కటాక్షేణ ఫల సిద్ధి.
అందరికీ నమస్కారం. మీ Narsanna Muchatlu Shri Shri జోడిలింగాల జోగినాథ స్వామి ఆలయంలో ఇక్కడ సిద్ధప్ప గారితో మనం మాట్లాడుతున్నాం. అంటే ముఖ్యంగా జోగినాథ జోడి లింగాల స్వామి యొక్క చరిత్ర చాలా జోగిపేట పట్టణమే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనే ఒక నంబర్ 1 స్థానంలో మనకు ఇక్కడ ఆలయం ఉంది. కాబట్టి శివాలయంలో ఇక్కడ చాలా భక్తజనం కూడా భారీ సంఖ్యలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సోమవారం గిరి ప్రదక్షిణతో పాటు పల్లకి సేవ కార్యక్రమాలు, హోమాలు, ప్రతి ఒక్క కార్యక్రమాలు, రోజువారీ కార్యక్రమాలు కూడా మరి సోమవారమే కాకుండా రోజువారీ కార్యక్రమాలు కూడా కొనసాగుతున్నాయి. అదేవిధంగా ఈరోజు అమాస సందర్భంగా కూడా ఈరోజు ప్రత్యేక పూజ కార్యక్రమాలు, హోమ కార్యక్రమాలు, గిరి ప్రదక్షిణ కార్యక్రమాలు కూడా కొనసాగినాయి. కాబట్టి సిద్ధప్ప గారిని స్వామి వారి యొక్క సంకల్పం ప్రజలకు తెలియజేయాలని కోరుతూ వారికి తెలియజేస్తున్నాను.
మా పేరు సిద్ధేశ్వర స్వామి. జోగిపేట వాస స్వయంభు జోడులింగాల రూప జోగినాథ స్వామి యొక్క క్షేత్రం యందు ప్రతి సోమవారం రోజు ప్రాతకాలం 4 గంటల నుండి 5 గంటల వరకు అభిషేక కార్యక్రమం ఉంటుంది. తదనంతరము సామూహిక 5 గంటల నుండి 5 గంటల 30 నిమిషాల వరకు సామూహిక అభిషేక కార్యక్రమము. తదనంతరము 5:30 నుండి గిరి ప్రదక్షిణ, తదనంతరము హారతి కార్యక్రమం ఉంటుంది. అలాగే మళ్ళీ మరియు సాయంత్రం 4 గంటలకి స్వామివారి పల్లకి సేవ, జోగినాథ స్వామి యొక్క పల్లకి సేవ ఉమా సంగమేశ్వర దేవాలయం నుండి జోగినాథ స్వామి క్షేత్రం వరకు చేరుకొని ఇక్కడ అభిషేక పూజా కార్యక్రమం నెరవేర్చుకొని మరి యథాస్థానం మీదకి ఉమా సంగమేశ్వర దేవాలయం వరకు చేరుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి అమావాస్య దినమున, ప్రతి అమావాస్య రోజు ప్రాతకాలం బ్రహ్మ ముహూర్తమున 4 గంటల నుండి 5 గంటల వరకు స్వామివారికి రుద్రాభిషేకం ఉంటుంది. ఆ రుద్రాభిషేకం 4 గంటల నుంచి 5 గంటల తర్వాత 5 నుండి 5:30 వరకు సామూహిక అభిషేకం, అంటే భక్తులచే అందరితోని పంచామృతములతో ఉదకములతో అభిషేకం చేయించడం జరుగుతుంది. 5 గంటల 30 నిమిషాల నుండి స్వామివారి గిరి ప్రదక్షిణ, గుట్ట చుట్టూ గిరి ప్రదక్షిణ చేయడం జరుగుతుంది. తదనంతరము హారతి కార్యక్రమం ఉంటుంది. తదనంతరము ప్రతి నెల ఏ మాసము వచ్చినా ఆ యొక్క మాసంకు అగ్నిహోత్రం, అంటే దీపావళి ఉంది, లక్ష్మీ హోమము, వినాయక చవితి ఉంది, గణపతి హోమం, అట్లా ఏ దినం పర్వదినమున ఆ యొక్క అగ్నిహోత్రం అంటే ఆ నెల హోమము ప్రారంభం కాబోతుంటుంది. భక్తులు చేయాలనుకున్న వాళ్ళు కూడా మా స్వామి మా టెంపుల్ దగ్గర కూడా మీ పేరు నమోదు చేయవలసింది ఉంటుంది. తదనంతరము 12 నుంచి 1 గంట వరకు అన్నదాన కార్యక్రమం, అంటే అన్నప్రసాదం కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని దిగ్విజయం చేసి మా Narsanna Muchatlu కూడా షేర్ లైక్ చేయాలని ఆ జోగినాథ స్వామిని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.